నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో వలసల రాజకీయం నడుస్తోంది. గులాబీ పార్టీలో ఉన్నటువంటి చాలామంది నేతలందరూ కూడా ఇవాళ Congress పార్టీలో చేరుతున్నారు. వారందరూ కూడా కారు పార్టీని దిగి ఇవాళ పెద్దలందరూ కూడా నేతలందరూ కూడా జారుకుంటున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అంటే ఒక్కొక్కరు కూడా గులాబీ పార్టీ నుంచి వీడి Congress లో చేరుతున్నటువంటి పరిస్థితి. శుక్రవారం రోజు కూడా అర్ధరాత్రి ఒకేసారి ఆరుగురు ఎమ్మెల్సీలు Congress పార్టీ కండువా కప్పుకున్నారు. దీంతో KCR కు వాస్తవానికి కూడా ఊహించినటువంటి షాక్ తగిలిందని చెప్పుకోవాలి. ఇలాంటి నేపథ్యంలో KCR పార్టీకి షాక్ ఇచ్చిన ఇచ్చి Congress పార్టీలో చేరినటువంటి దానం నాగేందర్ను టార్గెట్ చేసింది బీజేపీ. ఎందుకంటే మొన్న రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో గులాబీ పార్టీలో విజయం సాధించారు దానం నాగేందర్. ఈ సందర్భంగా దాదాపుగా అరవై ఏడు వేల మూడు వందల అరవై ఎనిమిది ఓట్లు సాధించి Congress పార్టీ గాలి ఉన్నప్పటికీ కూడా ఖైరతాబాద్ నియోజకవర్గంలో జెండా ఎగరేశారు దానం నాగేందర్. ఈ సమయంలో Congress అభ్యర్థి విజయారెడ్డి పైన ఇరవై రెండు వేలకు పైగానే మెజార్టీని సంపాదించుకున్నారు. ఇట్లాంటి సందర్భాల్లో వాస్తవానికి దానం నాగేందర్ ముఖం చూసి ఓటర్లు ఎవరూ కూడా ఓటు వేయలేదు. కేవలం గులాబీ పార్టీ అలాగే KCR ముఖం చూసి ఓటు వేశారు అనేది కొంత జరుగుతున్నటువంటి ప్రచారం. అయితే అలాంటి దానం నాగేందర్ ఇవాళ గులాబీ పార్టీ నుంచి Congress పార్టీలోకి వెళ్లారు. దానం నాగేందర్ చేరిన తర్వాత వరుసగా వలసలు పెరిగాయని చెప్పుకోవాలి. మొట్టమొదటి వికెట్ దానం నాగేందర్ బీఆర్ఎస్ పార్టీని వీడి ఇవాళ Congress లోకి వచ్చినటువంటి పరిస్థితి. అయితే ఇప్పటికే దానం నాగేందర్పై అనర్హత పిటిషన్ వేసింది గులాబీ పార్టీ. అయితే దానం నాగేందర్ విషయంలో గులాబీ పార్టీ కొంత స్పెషల్ ఫోకసే పెడుతోంది. మరోవైపు ఎలాగైనా దానం నాగేందర్ పైన సస్పెన్షన్ వేటు వేయాలని స్పీకర్ కూడా ఫిర్యాదు చేసింది భారతీయ జనతా పార్టీ. అయితే దీనికి కారణం లేకపోలేదు. ఒకవేళ దానం నాగేందర్పై వేటు పడితే ఖచ్చితంగా అక్కడ ఉప ఎన్నిక వస్తుంది. ఈ నేపథ్యంలో మొన్న లోక్సభ ఎన్నికల్లో కూడా బీజేపీకి దాదాపుగా ఆ నియోజకవర్గాల్లో భారీగా ఓట్లు పడ్డాయి. అలాగే ఖైరతాబాద్ బీజేపీ అభ్యర్థి చింతల రామచంద్ర రెడ్డి కూడా చాలా స్ట్రాంగ్గా నియోజకవర్గంలో ఉన్నారు, కొంత క్యాడర్ కలిగి ఉన్నటువంటి నేత. అందుకే అక్కడ ఉప ఎన్నిక జరిగితే ఎలాగైనా బీజేపీ మరోసారి ఆ స్థానాన్ని కైవసం చేసుకోవాలని ఇవాళ దానం నాగేందర్ను కమలం పార్టీ టార్గెట్ చేసినట్టుగా కొంత వార్తలు అయితే వినిపిస్తా ఉన్నాయి. మరోవైపు దానం నాగేందర్ మొన్నటికి మొన్న Congress పార్టీలో చేరిన తర్వాత ఎంపీగా కూడా సికింద్రాబాద్లో పోటీ చేసినటువంటి పరిస్థితి. అయితే ఇవాళ సీన్ కట్ చేస్తే దానం నాగేందర్పై చర్యలు అటు ఉంచితే Congress పార్టీ అంటే బీజేపీ వాస్తవానికి కూడా ఫోకస్ చేసినప్పటికీ Congress పార్టీలో పెద్ద ఎత్తున చేరికల క్రమం కొనసాగుతోంది. ఎమ్మెల్యేలందరూ చేరుతా ఉన్నారు. ఇట్లాంటి సందర్భాల్లో ఎల్పీ విలీనం జరిగే అవకాశం ఉంది కాబట్టి మరి బీజేపీ ఫోకస్ చేస్తే లాభం ఉంటుందా ఉండదా? ఎందుకంటే ఖైరతాబాద్ ఉప ఎన్నిక వచ్చే అవకాశం ఉంటుందా లేదా? వాస్తవానికి కూడా దానం నాగేందర్ మొదట్లోనే రాజీనామా చేయాలి అనే ఒక పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది, చేస్తారన్నారు, అధిష్టానం ఆ దిశగా కండిషన్లు పెట్టిందన్నారు. అయినప్పటికీ కూడా ఎక్కడా చేయలేదు. రాజీనామా చేసినాకే ఎంపీ టికెట్ అనౌన్స్మెంట్ అన్నారు. కానీ అవన్నీ ఏం జరగలా. సీన్ కట్ చేస్తే ఆయన పార్లమెంట్లో పోటీ చేశారు. మరోవైపు ఆయన మీద పాడి కౌశిక్ రెడ్డి ఎమ్మెల్యే చైర్మన్కి స్పీకర్ కంప్లైంట్ చేశారు. మరోవైపు బీఆర్ఎస్ పార్టీ కానీ బీజేపీ కానీ కేవలం దానం నాగేందర్ పైన అనర్హత వేటు వేయాలని పెద్ద ఎత్తున ఇవాళ పట్టుబడుతున్నటువంటి సందర్భాలు. ఇంతమంది ఎమ్మెల్యేలు మారినప్పటికి కూడా కేవలం దానం నాగేందర్ పైనే కొంత బీఆర్ఎస్ బీజేపీలు కొంత పట్టుపడుతున్నటువంటి నేపథ్యంలో చూడాలి దానం నాగేందర్ ఎపిసోడ్ ఎట్లా టర్మ్ తీసుకుంటుంది, ఏ దిశగా తెలంగాణ రాజకీయాలు దానం ఎపిసోడ్ ఉండబోతుంది. మరోవైపు దానంని ఇంకోసారి ఇప్పుడు ఖచ్చితంగా జిహెచ్ఎంసీలో Congress పార్టీ పట్టు పెంచుకోవాలి కాబట్టే ఖచ్చితంగా దానం నాగేందర్ని Congress లో తీసుకుంది Congress పార్టీ. ఇట్లాంటి సందర్భాల్లో ఆయనకు క్యాబినెట్ ఇచ్చే అవకాశాలు ఉన్నాయని చర్చ జరుగుతోంది. దానంను కానీ లేకుంటే మల్రెడ్డి రంగారెడ్డిని కానీ ఖచ్చితంగా జిహెచ్ఎంసీ పరిధిలో తీసుకోవాలనే ఒక ప్రపోజల్ నడుస్తోంది Congress పార్టీలో. మరి క్యాబినెట్ విస్తరణ ఇట్లా అనేక చిక్కుముడులు ఉన్నటువంటి నేపథ్యంలో మరి దానం ఎపిసోడ్ ఎట్లా టర్న్ తీసుకుంటుందని మాత్రం వెయిట్ చేయాలి. మొత్తం మీద ఖైరతాబాద్ నియోజకవర్గాన్ని ఎమ్మెల్యే ఉన్నటువంటి దానం నాగేందర్ని ఇవాళ బీజేపీ ఫోకస్ చేసినట్టుగా ప్రచారం జరుగుతుంది. చూద్దాం ఏం జరగబోతుంది. For more videos please watch hashtag.